అయినప్పటికీ తమ సంతానంలో ఏదైనా దోషం కనిపించినప్పుడు వారి తల్లిదండ్రులు ఆశ్చర్యంతో, దుఃఖంతో దిగ్భ్రాంతులవుతారు. వారి హృదయం వారిని నిలదీసి ప్రశ్నిస్తుంది, తమ సంతానానికి ఇంతటి కుసంస్కారం ఎలా వచ్చిందని. సత్యమేమిటంటే పిల్లల్లో తల్లిదండ్రులు అనాలోచితంగానే అయినా కుసంస్కార బీజాలని నాటుతుంటారు. అవి వారి పిల్లల మనోఫలకం మీద కుసంస్కార వృక్షాలై పెరుగుతాయి. అనగా తమ సంతానం సంస్కారవంతులుగాను ధర్మబద్ధంగానూ ఉండాలని ఆశించే ప్రతి తల్లి తండ్రి ముందుగా తమ మనసులోని కోరికలను నియంత్రించుకోవడం అనివార్యం కాదంటారా? ప్రతి తల్లి తండ్రి ఈ విషయం గురించి అవశ్యం ఆలోచించాలి.
నా పుత్రుడు నిర్దోషి కదా?
మీకు మీ పుత్రుడు నిర్దోషి అని పూర్తి నమ్మకం ఉండి ఉంటే ఆ విషయం నాకు మీ మాట తీరులోనే అర్థమయ్యేది మహారాజా. ఈ విషయంలో మీరు న్యాయం చేయవలసిందే మహారాజా. అనగా ఏ విధంగా అయితే పాండుపుత్రులకు తండ్రి నీడ కరువైందో సరిగ్గా అదే విధంగా నీ పుత్రులకు కూడా తండ్రిగా నీ నీడ లభించరాదు. ద్రోణాచార్యుల వారి గురుకులంలో నీ పుత్రులందరూ 12 ఏళ్ల పాటు వసించి శిక్షణ పొందాలి. ఇక ఈ 12 ఏళ్ల కాలంలో నీవు నీ పుత్రులతో ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు పెట్టుకోరాదు.
పితృదేవా, పితృదేవా, నేను విన్నది నిజమేనా? మీరు నన్ను గురుకులానికి పంపించాలని?
మాట్లాడకు. ఇకపై నా గదిలోకి వచ్చే ముందు నువ్వు అనుమతి తీసుకునే అలవాటు చేసుకో.
పితృదేవా,
నేనే ఆదేశించా నీవు నీ తమ్ములతో కలిసి గురు ద్రోణాచార్యుల వారి ఆశ్రమంలో నివసించాలని. వృషద్వతీ నదీ తటంపై హస్తినాపురానికి బహుదూరంగా అక్కడే సంపూర్ణ ఏకాగ్రతతో విద్యాభ్యాసం చేయాలి మీరంతా. గురువుగారి ప్రతి ఆజ్ఞని మీరు పాటించాల్సుంటుంది. అలాగే పాండుపుత్రులతో కూడా మీరెంతో స్నేహంగా వ్యవహరించాలి.
కానీ మీరు ఈ విధంగా నన్ను ఎందుకు దూరం చేస్తున్నారు? దానికి కారణమేమిటో చెప్పండి.
ఎందుకంటే ఇదే సంప్రదాయం పుత్రా. నీ అహంకారాన్ని, నీలోని అనాలోచిత ప్రవర్తనను ధర్మ మార్గంలోకి మళ్లించడానికి నాకు నాకు ఈ పరిస్థితుల్లో వేరే మార్గం లేదు పుత్రా.
కానీ నేనంత అనాలోచితంగా ఏం చేశాను పితృదేవా? నేను అనుక్షణం మీ కోరిక నెరవేర్చాలనే ప్రయత్నిస్తుంటాను. అయినా మీ కోరిక కూడా నేను మీ వారసుని కావాలనే కదా, కురు సమ్రాట్టుని కావాలనే కదా.
నువ్వు నన్నే ప్రశ్నిస్తున్నావా? పాండుపుత్రుడు భీముడికి చేసిందంతా మా కోరిక నెరవేర్చాలనే చేశావా?
కానీ వారు శత్రువులు పితృదేవా. వారందరూ ఇక్కడికి మీ కోరిక నెరవేరకుండా అవరోధం కలిగించాలనే వచ్చారు. అయినా శత్రువులతో వ్యవహరించే తీరు ఇదే కదా.
శత్రువులా? పాండుపుత్రులు శత్రువులను ఎప్పుడైనా చెప్పానా నీకు?
మీరే చెప్పారు కదా పితృదేవా, మీరే చెప్పారు కోరికలు తీర్చుకోవడమే జీవిత పరమార్థమని, మన స్వప్నాలే జీవితానికి ఆలంబన అని. ఆ స్వప్న సాఫల్య మార్గంలో ఏ అవరోధం వచ్చినా దాన్ని తొలగించుకోవడం మన కర్తవ్యమని మీరు చూపిన మార్గాన్నే నేను అనుసరించాను పితృదేవా. మరి నా అపరాధం ఏమిటి?
అపరాధం? నీ అపరాధమేమిటో మాకు కూడా తెలీదు. మా మనసుకు అర్థమైంది ఒక్కటే, నీకు క్రమశిక్షణ నేర్పడంలో మేమే ఏదో పొరపాటు చేశామని. గురుకులానికి వెళ్లి నివసించడం ఒకటే, కేవలం ఈ మార్గం ఒకటే నిన్ను కాపాడగలదు పుత్రా. నీవు గురుకులానికి వెళ్ళు. నీవు గురుకులానికి వెళ్ళు. నీ సమస్త సామర్థ్యాన్ని వినియోగించి అర్హతని ఆర్జించుకో. వెళ్ళు,
కానీ పితృదేవా,
వెళ్ళు.
ఈ జగత్తులో జన్మించే ప్రతి శిశువు ఎటువంటి గుణదోషాలు లేకుండా జన్మిస్తాడు. వాని అంతరాత్మలో ఎటువంటి సత్సంస్కార లక్షణాలు కాని దుస్సంస్కార లక్షణాలు గాని ఉండవు. అనగా జన్మతః పిల్లల్లో ఎటువంటి గుణాలు కాని దోషాలు కాని ఉండవు. అయితే ఈ గుణదోషాలనేవి ఏ విధంగా ప్రాప్తిస్తాయంటారు? ఇది మనం ఎప్పుడైనా ఆలోచించామా?
తమ తల్లిదండ్రుల నోట నిరంతరం వినే మాటల యొక్క ప్రభావమే వారి సంతానం యొక్క హృదయ సంస్కారాన్ని తీర్చిదిద్దుతుంది. ఎలాగంటే, గ్రామంలోని నదికి వెళ్లే మార్గంలో జనం పదే పదే నడవటం వల్ల ఒక కాలిబాట ఏర్పడుతుంది. అనగా అమ్మా నాన్నల మనసులోని కోరికలే వారి సంతానానికున్న సంస్కారంలోని దోషం లేదా గుణమై ప్రతిఫలిస్తాయి. ఇది సత్యం కాదంటారా? అయినప్పటికీ తమ సంతానంలో ఏదైనా దోషం కనిపించినప్పుడు వారి తల్లిదండ్రులు ఆశ్చర్యంతో, దుఃఖంతో దిగ్భ్రాంతులవుతారు. వారి హృదయం వారిని నిలదీసి ప్రశ్నిస్తుంది, తమ సంతానానికి ఇంతటి కుసంస్కారం ఎలా వచ్చిందని. సత్యమేమిటంటే, పిల్లల్లో తల్లిదండ్రులు అనాలోచితంగానే అయినా కుసంస్కార బీజాలని నాటుతుంటారు. అవి వారి పిల్లల మనోఫలకం మీద కుసంస్కార వృక్షాలై పెరుగుతాయి. అనగా తమ సంతానం సంస్కారవంతులుగాను ధర్మబద్ధంగానూ ఉండాలని ఆశించే ప్రతి తల్లి తండ్రి ముందుగా తమ మనసులోని కోరికలను నియంత్రించుకోవడం అనివార్యం కాదంటారా? ప్రతి తల్లి తండ్రి ఈ విషయం గురించి అవశ్యం ఆలోచించాలి.
ఆహూతులైన పురజనులారా, కురువంశానికి చెందిన నవతరం ఈ రోజు తమ జీవితంలోని అత్యంత ప్రధానమైన ఘట్టంలో అడుగుపెట్టబోతోంది. వేదాలలో ప్రస్తావించిన 4 వర్ణాశ్రమ ధర్మాలలో అన్నిటికంటే ముఖ్యమైనది బ్రహ్మచర్యాశ్రమం. రానున్న కాలంలో ప్రజల సుఖం, శాంతి ఈ రెండింటికి ఆధారమైనది నేటి విద్యార్థుల విద్యాభక్తి, అలాగే వారి సత్ప్రవర్తన. 12 సంవత్సరాలు గడిచాక రాకుమారులు విద్యాభ్యాసం పూర్తి చేసుకుని హస్తినాపురి ప్రజలకు రక్షణ, సుఖశాంతులు కల్పించే విధంగా సమర్థులై తిరిగి వస్తారని నేను విశ్వసిస్తున్నాను. దుర్యోధన కుమారా, యుధిష్ఠిర కుమారా, రాకుమారులందరి పక్షాన మీరు సమ్రాట్టు నుండి అనుమతి, హితోపదేశం పొందండి. ఇక మిగిలిన రాకుమారులందరూ మీ మాతల నుండి సెలవు తీసుకోండి. ప్రయాణానికి సమయం కావస్తోంది.
ఆశీర్వదించండి.
ఆయుష్మాన్ భవ పుత్ర. ఉత్తమ పద్ధతిలో విద్యాభ్యాసం చేయాలి పుత్ర. గురువుగారి ఆదేశాలను దేవాజ్ఞ కన్నా మిన్నగా భావించాలి. నీవు బుద్ధిమంతుడివి కనుక నీకు ఎక్కువ చెప్పనవసరం లేదు.
ప్రణామం పితృదేవా.
ఆయుష్మాన్ భవపుత్ర. నీ భవిష్యత్తు గురించి నాకెన్నో ఆకాంక్షలున్నాయి. నీ గురించి ఎన్నో కలలు కన్నాను పుత్రా. విద్యాభ్యాసం పూర్తి చేసుకుని శీఘ్రమే తిరిగి వచ్చి నీ యోగ్యతను నిరూపించుకోవాలి. హస్తినాపురి నీ కోసం నిరీక్షిస్తూ ఉంటుంది పుత్రా.
ప్రణామం.
ఆయుష్మాన్ భవ.
ప్రణామం.
ఆయుష్మాన్ భవ. మహారాజా, రాకుమారులకు ఆనందోత్సాహాలతో వీడ్కోలు పలుకండి. ఈ రోజు వీరు బాలురిగా వెళ్తున్నా శీఘ్రమే తేజోవంతులైన శక్తిమంతులైన యువకులై తిరిగి వస్తారు.
ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తూ ఉంటాను పెత్తండ్రి. మరొకరు నిర్దేశించిన మార్గాన్ని అనుసరించకుండా అప్పుడు నా పుత్రులందరూ ఇతరులకు మార్గనిర్దేశం చేసేటంతగా ఎదగాలి.
ఈ పెరుగు మీ ప్రయాణాన్ని సుఖప్రదం చేస్తుంది. ఇందులోని చక్కెర మీ ప్రయాణాన్ని మధుర స్మృతిగా మారుస్తుంది. భీమా, ఏది నీ అరచేతినిలా చాపు.
మాతా, ముందు తమ్ములకు ఇవ్వండి. కొంచెం కొంచెం. వీళ్ళింకా పిల్లలు కదా, అధికంగా తింటే అజీర్ణమని. చక్కెర కలిపిన దదిని వ్యర్థంగా పడేయడం ఉచితం కాదు కదా.
భీమా, అర్జున, మీ తమ్ములను రక్షించటం మీ ఇద్దరి బాధ్యత అని గుర్తుంచుకోండి.
విశ్వాసముంచండి మాత. ఇప్పుడు నేను హనుమంతుని కన్నా అధిక బలవంతుడిని. నకులుణ్ణి సహదేవుణ్ణి నేను రక్షిస్తుంటాను. కానీ సమస్య ఏమిటంటే నకులుడు అప్పుడప్పుడు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. మరి వాడి నుండి నన్ను రక్షించేదెవరు?
నిన్ను నీవే రక్షించుకుంటావు భ్రాత భీమా.
హా, అది సత్యమే. నీ నుండి నన్ను నేను రక్షించుకోగలను. అది కొంచెం కష్టమే, కానీ నేను మహా బలవంతుణ్ణి కదా.
మీ ప్రయాణానికి సమయం కావచ్చింది. కీర్తి గడించండి. ఇదే మీ మాత మీకిస్తున్న ఆశీర్వాదం. మీ గురించి నాకు దిగులుగా ఉంటుంది.
మాతా, పితృదేవులు చెప్పినట్టు నేను ఏ కార్యం చేసినా అది ఉత్తమ మార్గంలోనే చేస్తాను. ఈ ఆదేశాన్ని నేను సదా పాటిస్తాను మాతా. అవశ్యం నేను ఉత్తమ మార్గంలోనే విద్యను అభ్యసిస్తాను. అలాగే నా ధనుర్విద్యతో నా సోదరులను సదా రక్షిస్తుంటాను మాతా.
నీపై నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది పార్థ.
ఓం సర్వస్థరతు దుర్గాణి సర్వో భద్రాణి పశ్యంతు సర్వకామాన్ వాప్నోతు సర్వః సర్వత్ర నందతు. శతమానం భవతి శతాయుః పురుషః దీర్ఘాయుమస్తు. సమస్త సన్మంగళాని భవంతు. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.